Rajya Sabha సభ్యులు vaddiraju ravichandra తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షులు తెలంగాణ జాతిపిత కల్వకుంట్ల చంద్రశేఖరరావును కలిసి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీ రవిచంద్ర సోమవారం మధ్యాహ్నం మర్క్యూక్ మండలం ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రానికి వెళ్లి కేసీఆర్ ని కలిసి పుష్పగుచ్చమిచ్చి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
ఒక మొక్క నువ్వు నిలబడని.
జాతిపిత, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టినటువంటి, తెలంగాణ గోస తీర్చినటువంటి, డెబ్బై ఏళ్ల ఆకాంక్షను నెరవేర్చినటువంటి, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ ఆగమైపోతున్నాయని, దీన్ని సాధించాలంటే, దీన్ని ఒడిసిపట్టుకోవాలంటే మన రాష్ట్రం మనకు కావాలని తపన పడి అత్యంత కష్టంతో కూడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి దాన్ని మళ్ళీ ఆగం కాకుండా బంగారు తెలంగాణ పయనం చేసి పది సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా పాలించి భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్ది తెలంగాణను ప్రపంచ పటంలో హైదరాబాద్ నగరాన్ని అత్యంత పటిష్టంగా అమెరికా లాగా తీర్చిదిద్దినటువంటి తన దూరదృష్టి కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లారు. వారు ఈరోజు వారికి బర్త్డే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు మేమందరం కూడా ఇప్పటిదాకా పార్టీ ఆఫీస్లో చేసుకుని వచ్చాం. వృక్షార్చన ప్రోగ్రాంలో భాగంగా గ్రీన్ ఛాలెంజ్ మన సంతు జోగినపల్లి సంతోష్ రావు గారు ఆధ్వర్యంలో ఏర్పరిచినటువంటి ఈ గ్రీన్ ఛాలెంజ్ మొక్కలను మూడు మొక్కలను నాటాలనే పిలుపులో భాగంగా మేమందరం కలిసి పిలుపునిచ్చాం.
ఖచ్చితంగా ఇవాళ మూడు మొక్కల్ని ఇక్కడ లోటస్ పాండ్లోని ఇక్కడ పాండ్లో మొక్కలు నాటి సెల్ఫీలు కూడా తీసుకొని పంచడం, బయటికి పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా, నాయకులందరూ కూడా ఇలా మొక్కలు నాటితే ఈ రాష్ట్రం మొత్తం హరితంగా, పచ్చగా, ఆకుపచ్చగా, ఎప్పుడు నిత్యం పచ్చగా ఉంటుంది. ఈ పచ్చదనాన్ని కోరుకునే కేసీఆర్ గారు పచ్చదనం కోసమే కాళేశ్వరం నిర్మించి, గోదావరి నీళ్లు పైకి తెచ్చి, కృష్ణా గోదావరిని కలిపి ఈ రాష్ట్రాన్ని ముప్పై లక్షల ధాన్యాన్ని, ముప్పై లక్షల టన్నుల ధాన్యాన్ని నుంచి మూడు కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించే విధంగా తెలంగాణను తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారు నిండు నూరేళ్లు సంతోషంగా, సుఖశాంతంగా ఉండి మళ్ళీ రాబోయే ఎలక్షన్లో బ్రహ్మాండంగా తిరుగులేని మెజార్టీతో అత్యధికమైన సీట్లు సాధించి నూట పది సీట్లు, నూట ఐదు నుంచి నూట ఎనిమిది సీట్లు ఖచ్చితంగా సాధించుకొని తిరిగి తెలంగాణ రాష్ట్రం పీఠాన్ని అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday to K C R.
Long live, long live.
K C R long live.
Long live, long live.
K C R long live.